అదరగొట్టేసేవే తల్లి.
అమ్మా, ఇప్పుడు వచ్చి వెళ్ళారే ఆయన ఎవరే?
ఏమ్మా? ఆలయ ధర్మకర్త గారి కుమారుడే వాసుదేవమూర్తి గారి కుమారుడు బిల్వమంగళమూర్తి.
అమ్మా, ఆయన చాలా అందంగా ఉన్నారే.
ఏమ్మా? ఓసిన బంగారు కొండ, అంత బాగా నచ్చాడా ఏమిటి? ఒక్క అందమైన ఏటవతల కర్మాగారాలు, కార్యస్థానాలు, మేడలు, మిద్దెలు, అబ్బో బోలెడంత డబ్బు. అయితేనే నీ కంట్లో పడ్డాడు కదా, ఇక నా పంట పండి అతగాడి పని గోవిందా.
ఆయన తప్పకుండా వస్తారంటావా?
అమ్మా, నీ కంట్లో పడ్డవాడు ఎవడు బాగుపడ్డాడే?
ఏమిటమ్మా మాటలు?
చూడమ్మా, ఈ ఎల్వి నగర్లో బోల్డ్ ఎంతమంది డబ్బు గల వాళ్ళు ఉన్నారంటే చూశారు, అన్న సంతర్పణకి విగ్రహదాతకి బోల్డ్ అంతమంది డబ్బు గల వాళ్ళు ఉన్నారట.
అవునా? అయితే
వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా తీసేసి ఈ రోజు నా భోషాణంలో.
అబ్బో, సరేనమ్మా.
ఇప్పుడు చెప్పండి.
మా ప్రీతం.
కానరు నీ మహిమా దేవా, గానము చేయ మాతరమౌ దేవా, కానరు నీ మహిమా. కలిగిన దినమున తలవరు నీ పేరు, కలిగిన దినమున తలవరు నీ పేరు, కలిమి నశించిన కలవరమందరు, కలిమి నశించిన కలవరమందరు, ఇది కూడా నీలయే దేవా, ఇది కూడా నీలయే దేవా, కానరు నీ మహిమా దేవా, గానము చేయ మాతరమౌ దేవా, గానము చేయ మాతరమౌ దేవా, కానరు నీ మహిమా. జగములు పాలించు జగదీశ పరమా, జగములు పాలించు జగదీశ పరమాత్మ, పగపున నా పైన తగదుర మూఢాత్మ, పగపున నా పైన తగదుర మూఢాత్మ, ఇది కూడా నీలీలయే దేవా, ఇది కూడా నీలీలయే దేవా, కానరు నీ మహిమా దేవా, గానము సేయ నా తరమౌ దేవా, గానము సేయ నా తరమౌ దేవా, కానరు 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 నీ మహిమా. ఏ దేవా.
నేటి పురాణ గాథ సగంలో ఆపివేసింది కదా, అదేదో వివరించండి.
అవును కదా, సరిగా చెప్పెదను వినుము.
ఆ.
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత సైనేషు రంభ అని మన పెద్దలు చెప్పుచున్నారు. అంటే కార్యక్రమంలో ఏదైనా కార్యక్రమం చేయవలసి వచ్చినప్పుడు మంత్రిలాగా, భోజనం పెట్టినప్పుడు తల్లిలాగా, అలాగే భర్త దగ్గర ఉన్నప్పుడు దాంపత్య జీవితంలో రంభలాగా ప్రవర్తించమని పెద్దలు. అయినా మనిషికి ఎన్ని కష్టాలున్నా భార్య అనే ఒక స్వర్గాన్ని కలగజేసినటువంటి పద్యం చెప్తాను, ఆకర్ణింపుము దేవి. కళ్యాణి, కళ్యాణి దేవి రాధా, సందేహమేమి? కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైనా సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తమై రాధ మా పురుషుల నిమిత్తమై పురాణ పురుషుడు ఆ ఆ
ప్రాణేశ్వర, మీరు చెప్పేది యథార్థమే కానీ దాని అర్థము పోనిండు. ఆ సంగతి నాకెందులకు?
సరే, భర్తలను దుఃఖపెట్టు భార్యలు మాత్రం లేరా అనుకుంటున్నావు కదా, ఇదిగో చెప్పుచున్నాను విను. భర్తను దుఃఖపెట్టు భార్యలు ఎట్లుందిరో చెప్పమందువా? కాఫీ కాలు పెట్టినతోనే, కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి, అంటే మా మగవారి మెడ విరిచి, కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడంత ఆచనపరుడైన పొరుగు పుల్లమ్మ గోపురము వెచ్చి ప్రాణేశుడొకటి తల్ప తానొకటి సల్పి అది మన కస్సుమనుచును లేచి విభుడు ఎందులకు నేని విసిగి ఒక్కటి అన్నా పెళ్ళు పెళ్ళు నల్ 10,000 గుప్పి పట్టజాలక పట్టజాలక పెన్నిటి బావికి ఏటికిన్ పడి పరువులెత్తి భర్త ఎముకలు కొరికెడి వాయతోడి, భర్త ఎముకలు కొరికెడి వాయతోడి కాపురము కంటే ఇంకా నరకంబు గలదే. ఆ ఆ ఆ ఆ ఓహో.
కానీ ఇది సృష్టి శాసనం ఒకటని నా నమ్మకం. కానీ ఏది ఏమైనా సరే మంచి భర్తను ప్రసాదించాడు ఆ భగవంతుడు. అంతకన్నా నాకేం కావాల్సిందండి?
అంతియే కాదు, భర్తలను దుఃఖపెట్టు భార్యలు మాత్రమే కాదు, భార్యలను దుఃఖపెట్టు భర్తలు కూడా ఉన్నారు. చెప్పుదన ఆకర్ణింపు.